ఈ రోజు పొద్దున్నే మా బాబా గారు నాకు ఫోన్ చేసి ఒక లొకేషన్ వేసి ఒక కార్ అయితే ఇచ్చి షోయికి అయితే వెళ్ళమని చెప్పాడు. అది షోయిక్లో ఉన్న గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకు వచ్చి ఈ వీడియోలో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇది మిస్టర్ బిసి 2016 మోడల్. ఇది వచ్చేసి 1100 దినార్లు ఎట్టుకున్నాడు. ఇది 1100 దినార్లకు వర్త్ కాదో కామెంట్ అయితే చేయండి. టైం వచ్చేసి 7:30 7:45 అయితే అవుతుంది. 8:30కి అయితే గ్యారేజ్ అతను వచ్చాడు. అతను వచ్చేసి అలైన్మెంట్ అయితే చూసుకున్నాడు. కారుకి వచ్చేసి ఎదర సస్పెన్షన్స్ కూడా పోయినాయి. అవి కొత్తవి వేయాలి, పాతవి తీసి అవి అయితే ఇప్పుతున్నారనమాట. అవి తీసి అయితే ఇప్పేసి కొత్తవి అయితే వేసారు. కొత్తవి వేసిన తర్వాత ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఇవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట కొత్తవి. ఇవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు. కువైట్లో బస్సులు ఎలా ఉంటాయో చూపిస్తాను. బస్సులు అయితే చూసేయండి. ఇది వచ్చేసి సిటీ బస్ రెడ్, ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి కే బస్ అనమాట. ప్రతి మూల మూలలకి వెళ్తుంది అనమాట. ఈ డబల్ డెక్కర్ బస్సు అయితే సిటీ అవుట్స్కట్స్లోనే తిరుగుతూ ఉంటాయి. ఈ రెడ్ బస్సులు కూడా అంతే, మొత్తం అన్ని ఈ రెడ్ కలర్ ఉన్న బస్సులన్నీ అవుట్స్కట్స్లోనే తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఇది వచ్చేసి పోలీస్ మావీలు ఎక్కువ బస్సులు అయితే చెక్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఎక్కడైనా బండి ఆగిపోతే తీసుకొచ్చే లారీ. కువైట్లో ఎక్కువ బెంజ్ లారీలు కూడా ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.